ఇప్పుడు మరొక పర్యాయం ఆశీర్వదించాలి అబ్రహాముని. ఎంత అంటే అబ్రహాము పట్టజాలనంత విస్తారముగా దీవించాలనుకున్నాడు. అనుకున్నప్పుడు ఒక్కగానొక్కడై ఉన్నవాణ్ణి అడిగాడు, దా ఇవ్వు. ఆ బిడ్డని ఇవ్వటానికి సిద్ధపడ్డప్పుడు అబ్రహాము బేరం ఆడలేదు. ఉన్న ఒకడిని నీకిచ్చేస్తే ముందు పుట్టినోడేమో అరణ్యంలో వదిలిపెట్టమన్నావు, వాడు పోయాడు. ఇప్పుడు చెప్పావు, చెప్పిన మాట ప్రకారం ఈ చిన్నోడిని ఇచ్చావు, ఇస్సాకుని ఇచ్చావు, వీడిని కూడా ఇవ్వమని అడుగుతున్నావు. మరి ఇచ్చిన తర్వాత మళ్ళా ఇస్తావా? ఏమాత్రం ఇస్తావేంది? ఆయన ఇవ్వమన్నాడు, నేను ఇచ్చేస్తా అంతే. ఇవ్వని ఇవ్వకపోని, ఆయన ఏమన్నా చేయని నాకు అనవసరం. ఆయన కోరాడు, నేను ఇస్తా అంతే. ఎందుకని? ఎందుకనంటే ఆయనంటే నాకు గౌరవం, ఆయనంటే నాకు ప్రేమ. ఈ ప్రేమ గౌరవాలను బట్టి ఆయన ఎక్కడ కూడా నా వల్ల అభ్యంతర పడకూడదనే భయం. చూడండి, అక్కడ దేవునికి భయపడువాడవని నేను గుర్తించాను అన్నాడు కదా. భయపడువాడు అంటే ఏ భయం? భయం రెండు రకాలు ఉంది. ప్రేమ గౌరవములతో కూడి వచ్చేటువంటి భయం, శిక్షకు వచ్చేటువంటి భయం. దేవుడు శిక్షిస్తాడని భయపడ్డాడా అబ్రహాము? దేవుడు అభ్యంతరపడతాడని భయపడ్డాడా? దేవుడు అడిగాడు, అడిగినది నేను ఇవ్వకపోతే, చెప్పింది చేయకపోతే ఆయన ఏమన్నా అనుకుంటాడేమో, ఎందుకు వచ్చిన గొడవ, భయం. ఆయన అభ్యంతరపడతాడు, ఆయన నొచ్చుకుంటాడు, ఆయన బాధపడతాడు. నేను బాధ పెట్టకూడదు. నాదేముంది, అసంభవమైన ఒక కార్యాన్ని జరిగించి నాకు ఈ బిడ్డనిచ్చింది ఆయనే, ఇచ్చిన బిడ్డను అడుగుతున్నవాడు ఆయనే. మరి ఆయన వస్తువుని ఆయన అడిగినప్పుడు కాదంటాను నేనెవడిని? ఆయన చిత్తం, పర్వాలేదు. మళ్ళా నేను ఈ పని చేయకపోతే ఆయన బాధపడతాడు, గాయపడతాడు అని భయపడ్డాడు. భయపడి దేవుని సంతోషం కోసం దేవుని ప్రేమించి తర్వాత నాకు ఇంత ఇస్తాడని చూశాడా? అబ్రహాం ఆశించాడా? ఆలోచించాడా? ఏం లేదు, ఇచ్చేస్తాను తర్వాత సంగతి. పసివాడు ఐదు రొట్టెలు రెండు చేపలు ఏసయ్య దగ్గరికి తెచ్చాడు. తెచ్చి వాడు తినే తీసుకొచ్చి ఆయనకి ఇచ్చేసి, ఇచ్చేటప్పుడు ఆశించాడా? ఇవన్నీ ఇస్తున్నాను, తర్వాత పన్నెండు గంపలు మిగిలిచ్చి నాకు ఇస్తాడని చూశాడా? ఆలోచించాడా? ఆశించాడా? ఆశించి ఇచ్చాడా? నో. ఏసై అంటే చిన్నోడికి ఇష్టం. ఏసై అడిగాడు, వాడు తిందామని ఓపెన్ చేసుకున్నాడు. తినబోయేటప్పుడు ఆయన మాట వినబడింది, యేసయ్య అడుగుతున్నాడు, ప్రభు అడుగుతున్నాడు, నేను రోజు తింటా కదా, ఈ ఒక్క పూట ఆహారం ప్రభువుకి ఇస్తాను. పసివాడి గుండెల్లో ఉన్న ప్రేమ చూడండి ప్రభు మీద. నాకున్న ఈ ఆహారం ఇచ్చేస్తే మరి నా సంగతి ఏంది అనుకోలే. ఆ చిన్న గుండెలో యేసయ్య పట్ల ఎంత ప్రేమ. వాడు వాడు విప్పుకున్నాడు, ఓపెన్ చేశాడు తిందామని. ఆయన మాట వినబడింది, మీ యొద్ద ఏమైనా కలదా అని. ఇక వాడికి తినబుద్ధి కాలేదు. పాపం ప్రభు అడుగుతున్నాడు, ఆకలవుతుందేమో, చాలాసేపు మాట్లాడాడు కదా, మరి ఎవరు ఇవ్వనట్టుంది, నేనన్నా తీసుకెళ్ళిద్దాం. ఇక అంతకుమించి ఏం తెలుసు చిన్నోడికి? ప్రభువుకు ఆకలి అవుతుందేమో తింటాడు, మరి నీ ఆకలి సంగతో నాదే ఉందిలే, పాపం ఆయనకి ఎవరిస్తారు? నాకంటే మా అమ్మ మా నాన్న ఉన్నారు, ఈ రోజు పోతే నాకు మళ్ళీ పెడతారు, ఆయనకి ఎవరు ఇస్తారు? ఆయన అడిగాడు, చూశాడు వాడు, తినబోతా చూశాడు, ఎవరన్నా కదులుతారేమో ప్రభువా నా దగ్గర ఇది ఉంది అంటారేమో అని చూశాడు, ఎవరు కదల్లా. ఇక వాడు ఆలస్యం చేయలే, లేచి వెళ్ళి నా దగ్గర ఇది ఉంది, ఆంధ్రేయ దగ్గరికి వచ్చాడు, నా దగ్గర ఇది ఉంది, ప్రభు ఏదో అడిగినట్టున్నాడు, మీ దగ్గర ఏమైనా కలదా అని, నా దగ్గర ఇది ఉంది. దాని వెనక ప్రతిఫలాన్ని నా చిన్నోడు ఆశించలా, అంత మేధావి కూడా వాడు కాదు, పసిబిడ్డ ప్రభువును ప్రేమించాడు. నువ్వు నాకు చెయ్యి చేయకపో, నువ్వు నాకు ఇయ్యి ఇవ్వకపో, నేనైతే నీకోసం బతుకుతా ప్రభువా, నేనైతే నీకోసం అంకితం అవుతా ప్రభువా, నేనైతే నిన్ను ప్రేమిస్తున్నా ప్రభువా. నువ్వు నాకు చెయ్యి చేయకపో చేయకపో నువ్వు నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించకపో ఆశీర్వదించకపో నువ్వు నన్ను దీవించు దీవించకపో దీవించకపో, నువ్వు నన్ను దీవి నాకు అనవసరం. నువ్వు నన్ను ప్రేమించావు, నన్ను కోరావు, నా బ్రతుకుని ఇవ్వమన్నావు, అప్పచెప్పుకున్నా. నువ్వు ఏమి చేసినా చేయకపోయినా నా బ్రతుకంతా నీ చేతికి అప్పగించుకుంటున్నా. ఈరోజు కష్టపడి దేవుని కోసం తిప్పలు పడుతున్నావు, కానీ ఆశించిన ఫలితం ఏం కనపడట్లా. ఆర్థిక సమస్యలు ఏం పోలా, కొంచెం నలుగుతూనే ఉన్నావు. కష్టపడి దేవుని చిత్తం కోసం, దేవుడు ఈ పని చేస్తే సంతోషపడతాడు, ఇదే కదా ఆయన చిత్తమని ఆత్మల సంపాదన కోసం సేవకు వచ్చావు, కష్టపడుతున్నావు, ఆశించిన ఫలితం రాలా, ఆశించిన జవాబు రాలా. జవాబు ఏదన్నా కానీ ఆయన ఇవ్వని ఇవ్వకపోని నాకు అనవసరం, నేను ఆయన్ని ప్రేమిస్తున్నా.
చేస్తా. ఆయన నన్ను పట్టించుకున్నా చేస్తా, పట్టించుకోపోయినా చేస్తా. ఆయన నాకు సమృద్ధిని ఇచ్చినా చేస్తా, ఇవ్వకపోయినా చేస్తా. నేను మాత్రం మానుకోను. ఆయన నన్ను ఘనపరిచినా చేస్తా, ఘనపరచకపోయినా చేస్తా. ఆయన నన్ను ఆనంద పెట్టినా చేస్తా, అవమానానికి అప్పగించినా చేస్తా. ఆయన నాకు సమృద్ధినిచ్చినా చేస్తా, దరిద్రతలో నన్ను ఉంచినా చేస్తా. ఆయన నాకేదో ఇవ్వాలని ఇస్తాడని కాదు, ఆయన అంటే నాకు ఇష్టం. ఆయనకు నచ్చేవి చేయటం అంటే నాకు ఇష్టం. That's all. ఎంతోమంది ఉన్నారు నన్ను కోరాడు. మరి ఎంతోమంది ఉన్నారు చదువుకున్నోళ్ళు, జ్ఞానులు, గనులు, గొప్పవారు, నన్ను పిలిచాడు. మరి నేను ఎట్లా మర్చిపోయేది? నన్ను అడిగాడు, నువ్వేమన్నా నా కోసం చేస్తావా అని. నేను ఎట్లా వదిలిపెట్టేది ఆ మాటని? ఎంతోమంది ఉన్నారు నాతో మాట్లాడుతున్నాడు, ఒక చిన్న ప్రార్థనా గుంపు నా కోసం సిద్ధపరచగలవా? కొద్ది మందిని నా కోసం చిన్న గుంపుగా చేసి రోజు నీ ఆ చిన్న గుంపులోంచి, ఆ ఇద్దరు ముగ్గురులోంచి నిత్యము నా యొద్దకు ప్రార్థనా ధూపం ఎక్కి వచ్చేటట్టు నువ్వు చేయగలవా అని పిలిచాడు. పూనుకున్నాను. ఎన్నో ఎదురు దెబ్బలు, ఆటుపోట్లు, కొన్నిసార్లు అసలు పట్టించుకుంటున్నాడో లేదో అనిపిస్తుంది. అయినా మానను, అయినా మానను. సేవ చేయమని పిలిచాడు. చాలామంది మనుషులు ఉంటే నన్ను పిలిచాడు. ఒక్కోసారి కఠినమైన కరువు కనపడుతుంది, చాలా కఠినమైన పరిస్థితులు కనపడుతున్నాయి. అయినా మానను, పెట్టని పెట్టకపోని. ఎందుకు? ఆయన పట్టించుకున్నప్పుడు, ఆయన ఆహారాన్ని పెట్టినప్పుడు, ఆయన అంతగా నీ మీద లక్ష్యం ఉంచనప్పుడు నువ్వు ఎందుకు తిప్పలపడాలి? నువ్వెందుకు ప్రయాసపడాలి? నువ్వెందుకు కష్టపడాలి? ఎందుకంటే ఆయన అంటే నాకు ఇష్టం, ఆయన సంతోషం నాకు కావాలి. మన సృష్టికర్త నా కోసం ప్రాణం పెట్టాడు, ఇంకేం చేయాలి? చాలు, అది చాలు. ఘోరమైన అవమానాలు ఎదురవుతున్నాయి, తృణీకారాలు ఎదురవుతున్నాయి. ఎందుకు చేయాలి నేను అనిపిస్తుంది. చిచి, అదేంటి పిచ్చి ఆలోచన, ఎందుకు చేయటం ఏంటి, చేయకపోతే ఎట్లా? లోకంలో ఘనులకు, గొప్ప వంశపు వారికి, జ్ఞానులకు ఎందరికో లేని పిలుపు నాకొచ్చింది.
హల్లెలూయా. నన్ను నమ్మకమైన వాడని ఎంచి పిలిచావు, పిలిచాడు. నేను ఎట్లా చేయకమానేది? ఆయన చిత్తం, ఏమన్నా చేయని. నేను ఇస్తున్న రొట్టెలో నాకు ఇవ్వని ఇవ్వకుండా ఆయనే తినేసేయని, ఏమన్నా చేయని, నా లేకపోయినా పర్వాలేదు, పస్తుంటా. ఒకగానొకడు ఇచ్చింది ఆయనే, ఎవరా అని అడిగాడు, పోనీ వస్తువు ఆయన, ఆయన చిత్తం, కాదంటే నేనేమండి ఇస్తాను. తర్వాత నాకు ఇంతమందిని ఇస్తాడని ఆయన అనుకున్నాడా? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా, ఆయన సంతోషాన్ని కోరుతున్నా. ఆయన ఏం చేసినా పర్వాలేదు, అవమానాలకు అప్పగించినా పర్వాలేదు, ఆకలి బాధకు అప్పగించినా పర్వాలేదు, ప్రయాసకు అప్పగించినా పర్వాలేదు, నిందలకు అప్పగించినా పర్వాలేదు, దరిద్రతకు అప్పగించినా పర్వాలేదు, పర్వాలేదు, ఏమైనా రెడీ. నా ప్రభు నాకు ఇష్టం, నా యేసయ్య నాకు ప్రాణం. హల్లెలూయా, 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 హల్లెలూయా. భక్తి అంటే ఇది. దేవునికి స్తోత్రం. భక్తి అంటే ఇది. ఒకటి చెప్పండి, భక్తునికి ఉండాల్సిన సమర్పణ అది. భక్తిపరుడైన వానికి, దేవుని ప్రేమించే వారికి ఉండాల్సిన సమర్పణ అది. గొడ్రాలు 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 అంటున్నారు. అన్ని సంపదలున్నా అన్ని భోగాలున్నా ఏం లాభం? పిల్లలే పిల్ల జల్ల లేదు, గొడ్రాలు, గొడ్డుపోతు మనిషి గొడ్డుపోతు మనిషి అంటున్నారు. అయినా పర్లేదు, దేవుడంటే నాకు ఇష్టం, దైవజనులంటే నాకు గౌరవం. నాకు అవకాశం ఉంది, లేకపోతే అది వేరు ఉంది. దేవుడు నన్ను పట్టించుకొని పట్టించుకోపోని, ఆ దైవజనుడు నా గురించి ఆలోచించని ఆలోచించకపోని నాకు అనవసరం. నాకు అవకాశం వచ్చింది, నేను దాన్ని వినియోగించుకోవాలి. నాకు ఛాన్స్ ఇచ్చాడో నేను దాన్ని నెరవేర్చాలి. ఎంతమందికి అర్థమవుతుందో నేను చెప్పిన ఈ పాయింట్. భక్తుని మనసు ఇదైతే, మరి ఇప్పుడు దేవుని మనసును చూడొద్దు మనం? దేవుని మనసు చూడొద్దు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఎక్కడా? పన్నెండు గంపలు ఎక్కడా? ఒక్కగానొక్కడైన సంతానం ఎక్కడా? ఆకాశ నక్షత్రాలంత పిల్లలు ఎక్కడా? ఒక్కగానొక్కడై ఉన్న సంతానం ఎక్కడా? ఇసుక రేణువులంత పిల్లలు ఎక్కడా? భక్తుని సమర్పణ అదైతే దేవుని మనసు ఇది.
హల్లెలూయా. పిచ్చోడా, నీ త్యాగాన్ని, నీ కష్టాన్ని, నీ ప్రయాసని, నీ వేదనని, నీ దుఃఖాన్ని, నీ కన్నీళ్ళని చూసి పట్టించుకోలేదనుకుంటున్నావా? మొత్తం గమనిస్తానే ఉన్నాడు ఆయన. నీ ప్రేమలోని
ప్రేమలోని
ఆ పరిపూర్ణత ఏ పాటితో కనిపెడుతున్నాడు, ఏమీ పట్టించుకోనట్టు.
కనిపెడుతున్నాడు. ఏమీ పట్టించుకోనట్టు.
నువ్వు ఏం చేసినా పర్లా, చేయపోయినా పర్లా అని ఇంత సమర్పణ కలిగి నువ్వు ఆయన్ని హత్తుకుంటే నిన్నుగాక ఇంకెవరిని దీవిస్తాడు మరి? నిన్నుగాక ఇంకెవరిని దీవించాలి ఆయన?
ఎవరిని దీవించాలి ఆయన?
తల్లి, ఇంత సమర్పణ కలిగి ఆయన కోసం పరిగెత్తుతున్నావే, త్యాగం చేశావే, బాధలు పడుతున్నావే, నానా బాధలు పడుతున్నావే, గమనిస్తున్నాడు. ఏమాత్రం ఇంకా అసలు నీ ప్రేమలోని పరిపూర్ణత ఎంతో కనిపెడుతున్నాడు సైలెంట్గా. ఓదార్పు కోసం చెప్పట్లా, ఆత్మ నడిపింపులో మాట్లాడుతున్నా. సిద్ధపడి రాసుకొని రాలా, రాసుకొని వస్తే తప్ప నేను అనట్లేదు. ఆత్మ ప్రేరేపించి పలికిస్తున్న మాటలు పలుకుతున్నాను నేను. మౌనంగా ఉంటాడు. రొట్టెలు ఇవ్వగానే పిల్లాడికి మళ్ళీ వెంటనే రొట్టెలు ఇచ్చాడా? అందరి కడుపులు నింపినాక ఫైనల్లో ఇచ్చాడా? చెప్పండి. అందరి కడుపులు నింపినాక ఫైనల్లో ఇచ్చాడు. ఈ మధ్యకాలంలో బహుశా వాడిని గమనించాడేమో, ఏం దేశయ్యా నా రొట్టెలను తీసి వాళ్ళకి పెడుతున్నా, నా సంగతి ఏంది? ఏం లేదు. వాడు సైలెంట్గా చూస్తా ఉన్నాడు ఆ వింతని. నువ్వు తింటావని నీకు ఇస్తే నువ్వు వాళ్ళకందరికీ పెట్టేస్తున్నావు, పర్వాలేదులే పెట్టే. అసలు వాడికి ఆకలి లేదు, ఆనందమే ఉంది. చివర మిగిలిన మొక్కలు పన్నెండు గంపలు ఎత్తిరి. ఎవరి అవి? మీరు చెప్పండి, ఎవరివవి? ఎందుకంటే దాని మూలధనం ఎవరిది, మిగిలింది ఎవరిది? కథం. మనిషిగా నువ్వే ఇంత నమ్మకంగా కష్టపడుతుంటే, ఇంత త్యాగం చేస్తుంటే ఆయన ఎంత మురిసిపోతాడు, ఎంత సంతోషిస్తాడు. నీ పట్టుదల ఎంతో కనిపెడుతున్నాడు. అది నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకొని నమ్ము. ఓదార్పు కోసం చెప్పట్లా, వాస్తవంగా చెప్తున్నా. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నా దేవుని కోసం నువ్వు పడే ప్రయాస, నువ్వు పడే బాధ, నువ్వు పడే వేదన, నువ్వు చేసే త్యాగం, నువ్వు చేసేది ఏదైనా
చేసేది ఏదైనా ఏదైనా
నువ్వు గోరంత చేస్తే లెక్క రాసుకొని కొండంత నీకు సిద్ధం చేస్తాడు నా దేవుడు. కొండంత.
ఎప్పుడయ్యా అనవాకు, అన్నావంటే తేడా పడతావు, దొరికిపోతావు. అన్నావంటే దొరికిపోతావు, దొరుకుతావని వెతుకుతున్నాడు నిన్ను. అన్నానికి లేని రోజును కూడా చూపించాడు నాకు. మధ్యాహ్నం పూట ఇంటికి వచ్చాను తిరిగి తిరిగి, రెండున్నర మూడు అవుతుంది, ఆకలి అవుతుంది బాగా. అన్నం ఏమైనా ఉందా అన్నాను. లేదంది. నిజం. పర్లేదులే, ప్రభువుకు స్తోత్రం. ఎందుకయ్యా నాకు అన్నం కూడా లేకుండా చేసా అనలా. నీకు స్తోత్రం, పర్లేదు, ఏమైంది, ధన్యుణ్ణి, ఒక సాక్ష్యం ఇచ్చావు నాకు కూడా, స్తోత్రం. యాడిచ్చాడు? పది నిమిషాల్లో సహోదరుడు వచ్చి టీ తాగుదాం రా అని హోటల్కి తీసుకెళ్ళాడు. మామూలుగా అయితే అన్నం అన్నం పచ్చడి వేసుకొని తినేవాడినేమో, ఇక అంతకుమించి పలావాలు చేసుకొని తింటానికి పైసలు లేవులే. మూడింటప్పుడు హోటల్కి తీసుకెళ్ళి టీ తాగుదాం రా అన్నా అని తీసుకెళ్ళి టీ చెప్పట్లా, నా దగ్గర డబ్బులు లేవుగా, డబ్బులు లేకుండా మనం పోవటం ఏం బాగుంటుంది, నువ్వు వెళ్తే తాగిరాలేదు తమ్ముడు అంటున్నాను. అన్న నేను నీకోసం వస్తే నువ్వు రావేందన్న. అసలు ఇక నూతన విశ్వాసి ఆడ ఫీల్ అవుతాడని బాధ. సరేలే నాయన పా టీయేగా, సరేలే ఏమైంది, ఎవరిస్తే ఏం లేదు టీయేగా అనుకున్నా. డబ్బులు లేకపోతే నేను బాగున్నా, నా భయం. అవతలోడు కూడా నేను తేలేదన్న అంటే పరువు పోయిద్దిగా, ఎందుకు వచ్చింది కూడా. అందుకని నా దగ్గర డబ్బులు ఉంటేనే అవతలోడితో పోతా, లేకపోతే పోను. ఆడికి పోయినాక ఆ తమ్ముడు టీ చెప్పట్లా, ఓ తప్పం ఏందో ఇంకా రెండు మూడు రకాలు, రెండు మూడు ప్లేట్లు వచ్చినాయి. ఏం తమ్ముడు ఏంది అంటే, ఇవన్నీ నీకు తినిపించాలని నాకు ఆశ కలిగింది, నువ్వు తినకపోతే నేను బాధపడతాను. నా ఇంట్లో డబ్బు లేదని, నా ఇంట్లో ఆహారం లేదని, నేను ఆ పూట అన్నం తినలేదని అతనికి తెలియదు. తను తిని ఇంట్లో పండుకున్నాడు. దేవుడు అతనితో మాట్లాడిన అనుభూతి పొంది అతను లేచి వచ్చి చెప్తున్నాడు, అతనే నేను ఇంట్లో పండుకున్నానన్న తిని, నేను తిని తమ్ముడు అని తనని అడిగితే, సరే నువ్వు తిని తమ్ముడు అంటే, నేను తిన్నానన్నా, తిని పండుకున్నా. ఎందుకో నువ్వు తిని పండుకున్నావు, నా దాసుడు తిన్నాడో లేదో అడిగావా, లేచి వెళ్ళి అడుగు అని ఆయన నాతో మాట్లాడిన అనుభూతి పొంది నేను వచ్చానని చెప్పాడు. చూడు ఆయన మనసు చూడు.
అయితే ఆ పూటగా అట్లా కడుపు నింపేశాడు. నేనే వద్దన్నా, అయినా సరే తినాల్సి వచ్చింది. అది తింటమేమో కానీ ఆ తమ్ముడు ఆ మాట చెప్పినప్పుడు ఈ కన్నీళ్ళు ఆహారం మీద పడ్డాయి. తల ఉంచుకున్నాను, తల ఉంచుకున్నాను తింటున్నట్టు నీళ్ళు కన్నీళ్ళు పడుతున్నాయి దాని మీద. ఎందుకంటే నా కడుపు చూశాడు ఆయన, నా ఆకలి చూశాడు ఆయన. చూస్తాడు బిడ్డ, నిన్ను కూడా కనిపెడతాడు. కావాలని కొన్నిసార్లు అసలు నీ ప్రేమలోని పరిపూర్ణత ఏంది, అసలు నీ సంగతి ఏందో తేల్చుకోవాలి కదా. చెబుతున్నా, ఆయన ఏం చేయకపోయినా పర్వాలేదు, I'm ready అను. నువ్వు నువ్వు నాకేం చేయకపోయినా పర్లా, నాకు ఇంత కాదు ఇంకా ఇంత దరిద్రత ఇచ్చిన I'm ready. నేను వదిలేది లేదు, నీ చిత్తము చేయుట మానేది లేదు. నాగటి మీద చెయ్యి పెట్టా వెనక్కి తిరిగేదే లేదు. ఇక ఈ ఊపిరి ఇంతే, ముందుకు సాగిపోతాను, వెనకడుగు వెయ్యను నా దేవా, వెయ్యను నా దేవా. నువ్వు ఇవ్వు ఇవ్వకపో. నీకు ఒకటి తెలుసా, ఈ రోజు కూడా పరిచర్య చేసిన ఆత్మల భారంతో పరిగెత్తిన ఏం ఆశించో తెలుసా? సచ్చాక దేవుడు ఒక పెద్ద కిరీటం పెడతాడన్న ఆశ కాదు. చావుగోతులో నుండి నన్ను విడిపించిన నా దేవుడు నేను అనేక మందిని విడిపించాలని ఆశించాడు గనక నా కళ్ళ ముందు ఎంతోమంది నశించిపోతున్నారు. ఆయన తర్వాత కిరీటం ఇస్తాడో ఎవడో తర్వాత సంగతి. నేను ఉన్నంత వరకు నశించిపోతున్న నా సహోదరి సహోదరులను కాపాడగలిగినంత మందిని కాపాడుకోవాలి. ఇదే మెయిన్ లక్ష్యం. ఇక ప్రజలు భజన చేస్తారా, ప్రజలు నాకు జేజేలు కొడతారా, ప్రజలు నాకేమన్నా దండలేస్తారా, సన్మానాలు చేస్తారా, లేకపోతే నాకు ముందు ఒక తోక వెనక ఒక తోక ఏమన్నా తగిలిస్తారా, ఇవన్నీ కాదు. చచ్చాక ఆయన మహిమ కిరీటం పెడతాడా, అక్షయ కిరీటం పెడతాడా, నీతి కిరీటం పెడతాడా, వాడబారని కిరీటం పెడతాడా, ఆ కిరీటం పెడతాడా, ఇవన్నీ లేదు. కిరీటం ఇవ్వని ఇవ్వకపోని, అసలు నిత్య జీవం ఇవ్వని ఇవ్వకపోని ఆయన చిత్తం. పౌలు అన్నాడు ఈ మాట, అవసరమైతే నా సహోదరులందరి కోసం నేను నరకానికి పోవటానికైనా ఇష్టపడతాను, వారందరూ రక్షించబడాలన్నాడు. నువ్వు ఇవ్వు ఇవ్వకపో, చెయ్యి చేయకపో చెయ్యి చేయకపో నన్ను విమోచించావు గనుక, నేను ఇది చేస్తే నీకు సంతోషం గనుక, అది నేను చేయటం నా సహోదరి సహోదరులకు క్షేమం గనుక నేను ప్రకటిస్తాను, ప్రార్థిస్తాను, ప్రయాసపడతాను, ఆత్మలను నీ కొరకు సంపాదిస్తాను, సంపాదిస్తాను, నీ చిత్తం నెరవేరుస్తాను. నువ్వేమన్నా చెయ్యి, నువ్వేమన్నా చెయ్యి. ఆరంభం నుండి అదే అదే. మరి నిష్ప్రయోజనం అయిందా? అన్యాయం ఉందా? అన్యాయం చేశాడా? ఏంది చేసేది?
ఇంత చేస్తే ఇంత. నేను చెప్తున్నా, ప్రభువునందు నీ ప్రయాస వ్యర్థం కాదు, గుర్తుపెట్టుకో. మొత్తం నీ కొరకు సిద్ధపరిచి దాచి ఉంచే దేవుడు నా దేవుడు. కాబట్టి ఇదంతా మీరు మీ జ్ఞాపకంలో గ్రహింపులో పెట్టుకొని దేవుణ్ణి నేను చెప్పిన ఈ పందాలో ప్రేమించండి. ప్రతిఫలాపేక్ష లేని ప్రేమ, ప్రతికూల పరిస్థితులైనా మారని ప్రేమ, అవమానాలైనా తృణీకారాలైనా మారని ప్రేమ, కఠిన దారిద్ర్యమైనా కఠిన శ్రమలైనా శరీరమంతా బలహీనతలో నలిగిపోయే పరిస్థితి అయినా మారని ప్రేమను కలిగి ఉండటానికి జాగ్రత్త పడు. ఇన్ని సంవత్సరాలు నన్ను ఏడిపించావు, ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది, పిల్లల్ని ఇస్తా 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 అని ఏమిచ్చావయ్యా? ఆతిథ్యం లేదు, ఏం లేదులే పో అన్నాడా? అన్నిసార్లు అంతకుముందు నన్ను అడిగి అడిగా నీ మారైతే అసలు అడగలా. ఇంకా నేను అడగనయ్యా, నువ్వు ఇవ్వు ఇవ్వకపో, దా వచ్చి తినిపో అన్న. తిని ఆశీర్వదించి వెళ్ళాడు. భక్తులు తిని దీవించారు. దీవి దీవించింది నిశ్చయముగా జరిగింది. ఈరోజు మొదట నిన్ను ఖాళీ చేసి నీలో ఉన్న అభ్యంతరకరమైన వాటిని తొలగించి నిన్ను తన చేతుల్లోకి తీసుకుని ఆయన తప్పకుండా నిన్ను నింపుతాడు, నింపుతాడు. ఆ నింపుటకు, ఆశీర్వదించుటకు, దీవించుటకు నిన్ను ముందు స్వీకరిస్తాడు. నీ నుంచి కొంత స్వీకరిస్తాడు. ఆ ఆ స్వీకరించగోరింది నువ్వు ఆయనకు ఇచ్చేది ఇదిగో నేను చెప్పిన కొలతలో ఉండేటట్టు జాగ్రత్త పడమని ఒక చిన్న హెచ్చరిక అంతే.